Sairam. అక్కడక్కడ ప్రాక్టికల్గా కొన్ని స్థలాలు వాస్తు చూడడానికి వెళ్ళినప్పుడు అసలు అక్కడ టెక్నికల్గా అసలు వాస్తు మార్పులు చేయడానికి అవకాశమే లేనప్పుడు, అంటే టెక్నికల్గా అవకాశం లేకపోవడం ఏంటి అంటే ఏదో చే చెడు వీధి పోటు ఉండడం, ఉత్తరంలో తూర్పులో రోడ్లు ఎత్తుగా ఉండడం, దక్షిణంలో పశ్చిమంలో ఏదో గొయ్యో లేకో చెరువ ఉండడం, స్థలానికి ఈశాన్యం కట్ అయిపోయి ఉండడం, లేదా ఈశాన్యంలో తూర్పులో ఉత్తరంలో ఎత్తైన కట్టడాలు బండరాళ్ళు ఉండడం, ఇలా కొన్ని టెక్నికల్గా చేయలేనప్పుడు ఇంకేదో అమ్మేయండి అని చెప్తాం. అంటే ఇక్కడ ఎవరికైనా ఒక డౌట్ రావచ్చు, వీళ్ళకి బాగలేదు కాబట్టి అమ్మేయమన్నారు, మరి కొనేవాడి పరిస్థితి ఏంటి? కరెక్టే, మరి కొనేవాడి పరిస్థితి ఏంటి? నాకు కూడా అమ్మేయమన్నప్పుడల్లా బాధ అయ్యేది, నేను అమ్మేయమని చెప్పాను బాగుంది, కానీ కొనేవాడి పరిస్థితి ఏంటి మరి? అంటే కర్మ సిద్ధాంతం. మంచి రోజులు వచ్చాయి కాబట్టి ఇతను అమ్మేసి వెళ్ళిపోతున్నాడు, ఇంకెవరో పాపఫలం ఎక్కువగా ఉంది, టైం చెడిపోయింది అన్న వాళ్ళు వచ్చి స్థలం కొనుక్కుంటారు. మనమేం వాస్తు బాగుందని చెప్పట్లే కదా, ఇలా ఉంది ఇల్లు చూపిస్తున్నాం, వాళ్ళు కూడా వాస్తు చూపించుకుంటారు. సరే, కారణం ఏమైనా కానివ్వండి, బాగుంటే బాగుందంటే కొంటారు, లేకపోతే నచ్చకపోతే కొనరు. మనం మాత్రం బా వాస్తుగా ఉంది అని చెప్పట్లేదు. కొంతమంది అలా కారణం ఏదైనా కానీ వచ్చి కొనేస్తుంటారు. అంటే అతని టైం చెడిపోయింది కాబట్టి కొని ఆ స్థలంలో కొనుక్కున్న తర్వాత అనుభవిస్తారు. అంటే ప్రతి స్థలం కూడా టెక్నికల్గా మార్వలేమన్నట్టుగా ఏమి ఉండదు, మార్వచ్చు. కొన్ని కొన్ని మార్పులు చేస్తే కొంచెం రిలీఫ్ అంటూ వస్తుంది. కానీ చాలామంది ఎక్స్పెక్టేషన్ ఏముంటుంది, మార్పులు చేసుకోగానే మేము వాస్తు మార్పులు చేసుకున్నాం, మంచి రిజల్ట్స్ రావాలి, వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. అంటే సిటీస్లో చాలా ఇండ్లు ఉన్నాయి, అలా పాడుపడిపోయి దయ్యాల కొంపలుగా మారిపోయాయి.
అసలు అమ్ముడు పోవట్లేదు ఇల్లు, ఎంత ట్రై చేసినా అమ్ముడు పోవట్లేదు అన్నప్పుడు ఏం చేయాలి? ఆ ఇల్లు వెకేట్ చేసి వేరే ఇంట్లోకి, మంచి ఇంట్లోకి మారిపోవాలి. సో ఉన్నప్పుడే అమ్ముడు పోలేదు, వెళ్ళిపోతే అమ్ముడు పోద్దా? ఆ తర్వాత విషయం. ముందు మన పరిస్థితి బాగుపడాలి కాబట్టి మనం వెకేట్ చేసి వెళ్ళిపోవాలి. కానీ చాలా స్థలాలు one two months, three months, one year, two three years కూడా అలా ఉండిపోయాయి. బోత్ బంగ్లాలుగా మారిపోయిన ఇళ్ళు కూడా సిటీస్లో చాలా ఉన్నాయి. బట్ వాటి వాటి పరిస్థితి ఏంటి అంటే ప్రతి స్థలంలో కూడా మార్పులు చేసుకోవడం కుదరదు అని కాదు, టెక్నికల్గా ఇంపాసిబిలిటీస్ అనేది ఏముండదు, మార్పులు చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం రిలీఫ్ ఇవ్వచ్చు. కానీ చాలామంది జనాల్లో ఎక్స్పెక్టేషన్స్ ఏముంటుంది, వాస్తు మార్పులు చేసుకున్నాం కాబట్టి రిజల్ట్స్ బాగుండాలి, జనరల్గా ఎవరైనా అదే ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ తలపైన ఒక వంద కిలోల బరువు ఉంది, చిన్న మార్పులు చేస్తే ఒక ఫిఫ్టీ కేజీస్ బరువు దిగిపోద్ది, లేదా ఒక థర్టీ కేజీస్ పోయింది అనుకోండి, కొంచెం లైట్గా అనిపిస్తుంది కదా కొన్నాళ్ళు మాత్రం. తర్వాత ఉన్న సెవెంటీ ఫిఫ్టీ కేజీస్ కూడా కొంచెం వెయిట్ అనిపించడం మొదలు పెడుతుంది, అది వేరే విషయం. ఎవరికైనా యాక్సిడెంటో దెబ్బ తగిలో ఏదో కాలికి ఏదో అయిందనుకోండి, ఏం చేస్తారు? ఆపరేట్ చేసి రాడు వేస్తారు. తర్వాత కొంచెం లింపింగ్, కుంటితనం అంటూ ఉంటుంది, పరిగెత్తలేరు, కానీ నడుస్తాడు కదా. సో వాస్తు మార్పులు చేసుకున్న తర్వాత కొన్ని చోట్ల బాగా ఇంపాసిబుల్, టెక్నికల్గా చాలా కష్టంగా ఉంది అన్న చోట కొంచెం సింపుల్ ఆల్టరేషన్ చేసుకుంటే లేచి నిలబడి నడిచే పరిస్థితిగా ఉంటుంది, కానీ పరిగెత్తలేము. అలాంటి రిజల్ట్స్కి రెడీగా ఉంటే మాత్రం చేసేయచ్చు, ప్రతి ఇంటిని కూడా మార్చవచ్చు. దక్షిణంలో పశ్చిమంలో గొయ్యి ఉన్నా, చెడు వీధి పోట్లున్నా ఆ కాస్త రిలీఫ్ మాత్రం ఇవ్వచ్చు. కానీ ఎక్స్పెక్టేషన్స్ అందరూ కూడా ఒకటి గమనించుకోవాలి ఏంటంటే, ఉన్న దాంట్లో ఇప్పుడు అమ్మేసి వెళ్ళిపోలేము, కొత్త ఇంట్లోకి వెళ్ళిపోలేము, ఇక్కడే కావాలి మాకు, ఇప్పుడు అసలుకే నడవలేకపోతున్నాం, కొంచెం లేచి నిలబడి చిన్నగా నడిచే శక్తి వస్తే చాలు అనుకుంటే ప్రతి ఇంటిని కూడా మార్చవచ్చు. టెక్నికల్గా అంత మాత్రం పాసిబిలిటీస్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఇందులో ఎంతవరకు రిజల్ట్ వస్తుంది అన్నది తెలుసుకున్నాక చేసుకుంటే కొంత కొన్ని కొంతమంది అసలు అక్కడి నుంచి వెళ్ళిపోలేరు. అటాచ్మెంటు, లేకపోతే ఆర్థిక పరిస్థితి వీలవ్వదు, సో ఇక్కడే ఉండాలి తప్పదు అనుకున్నప్పుడు ఆ మాత్రం మార్పులు చేసుకుంటే కొంచెం రిలీఫ్ అంటూ ఉంటుంది. సాయి రక్ష.